విజయవాడలో జరిగిన ఆంధ్రప్రదేశ్ స్టేట్ లెజిస్లేచర్ స్పోర్ట్స్ మీట్లో పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర విన్నర్గా నిలిచారు. Cricket, volleyball, tennis, shuttle badminton, shot put, కబడ్డీతో పాటు పలు క్రీడల్లో పాల్గొన్న విషయానికి తెలిసిందే. గత 2 రోజులుగా అన్ని క్రీడల్లో భాగంగా కబడ్డీలో విన్నర్గా, షాట్ పుట్ క్రీడలో జిల్లా ఫస్ట్, క్రికెట్లో విన్నర్గా, రన్నింగ్లో రెండో స్థానంలో నిలిచారు. ఈ క్రీడల్లో విజయకేతనం ఎగురవేసి తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. తనతో పాటు భాగస్వామ్యంగా ఆడిన తోటి క్రీడాకారులకు గుర్తింపు తీసుకురావడం ప్రతి ఒక్కరూ గర్వంగా చెప్పుకోవడం విశేషం. ఆయన ఆడిన క్రీడల్లో ప్రతిభ కనబరచడం పట్ల తోటి ప్రజాప్రతినిధులు, పార్వతీపురం నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అభినందనలు తెలియజేశారు. అలాగే షాట్ పుట్ క్రీడలో జిల్లా స్థాయిలో ప్రథమ బహుమతి సాధించడం పట్ల పలువురు క్రీడా ప్రియులు ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఒక ఎమ్మెల్యేగా తన విధి నిర్వహణ నిర్వర్తిస్తూ ప్రజల యోగక్షేమాలతో పాటు క్రీడల్లో రాణించి యువతకు ఆదర్శంగా నిలిచినందుకు ఈ ప్రాంత మేధావులు, రాజకీయ విశ్లేషకులు, అభిమానులు ఆయన్ను అభినందిస్తున్నారు.
కబడ్డీ, కబడ్డీ, కబడ్డీ అనాలి. ఏసేయ్, ఏసేయ్, ఏసేయ్. అయ్యో. అలా లాగకూడదు. 3 పాయింట్లు ఒకరు లాగేశాడు.